శాంతికంట టాపిక్ వచ్చేసి ఈరోజు గతం గతహ అయిపోయింది, వదిలేద్దాం అని ప్రశాంతంగా బతుకుదాము అని మనం చూస్తే, ఈ గతం మేము నీ నీడలాగా వెంటాడుతూనే ఉంటాం. మేము ఒక దెయ్యంలా, రాక్షసిలా, ఒక భూతంలా, ఒక శత్రువులా, ఒక సైకో వల్లగా నీ జీవితం నేను నిన్ను వీడను అన్నట్టు ఆ అమ్మాయి జీవితంలో వీడలేనంత బాధ కలిగించి తన అంతరంగా తానే సూసైడ్ చేసుకుని చనిపోయేలాగా చేయాలనుకున్నాడు ఒక బాయ్ ఫ్రెండ్. ఇటు భర్తకి చెప్పలేదు, అటు తల్లిదండ్రులకి చెప్పుకోలేదు, అత్తమామలకి చెప్పుకోలేదు. తన గతంలో ఏం జరిగిందో తర్వాత చెప్తే, తనకి పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టాక తన లైఫ్ అన్నది హౌస్ వైఫ్ లాగా ఉండి, తన లైఫ్ అన్నది పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, అందరు ఆడవాళ్ళకి ఇంట్లో పని చేసుకుంటూ, టీవీ సీరియల్ చూస్తూ, ఇరుగు వాళ్ళతోటి పొరుగు వాళ్ళతోటి స్నేహంగా ఉంటూ తన లైఫ్ అంతా తను గడిచిపోతుంది. పెళ్ళైన ఒక 10 years తర్వాత ఇక్కడున్న బాయ్ ఫ్రెండ్ కంట ఈమె గుర్తుకొచ్చేసిందంట. అప్పటి వరకు నువ్వు మంచిదానం కాదు, నువ్వు మోసం చేసావు, అలాగే ఇలాగని తిట్టి వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇద్దరు పిల్లల్ని, భర్తని, తన సంసారాన్ని వదిలేసి తనతోటి వచ్చేయాలంట. వచ్చేపోతేనంట తిన్న రహస్యాలన్నీ భర్తతో చెప్తాడు. చెప్తే భర్త వదిలేస్తాడంటే వీడు వదిలేస్తాడంట. అమ్మాయి అలాంటప్పుడు ఏం చేయాలి? తన ఫోన్ నెంబరు మారిపోయింది, తన సిమ్ము మారిపోయింది, తన అడ్రస్ మారిపోయింది. ఎక్కడో హైదరాబాద్, ఎక్కడో ఎక్కడో అమ్మాయి లైఫ్ అమ్మాయి బతుకుతుంది. ఇంకా మెంటల్ టార్చర్ తట్టుకోలేక ఈ అమ్మాయి ఏం చేసిందంటే నిద్ర మాత్రం మింగేసింది. వాడిచ్చిన 10 రోజులు ఒప్పుకోకపోతే ఇటు భర్తని పిల్లల్ని వదిలేసి వెళ్ళాలి, అటు భర్త పిల్లల్ని వదిలేసి వెళ్తే లోకులకి భర్త పిల్లలకి దూరం, లోకులు కాకులా పొరుస్తారు. వెళ్ళినా వెళ్ళకపోతే భర్త అతను బాయ్ ఫ్రెండ్ చెప్పిన వల్ల భర్త పిల్లలు వదిలేస్తారు. ఏం చేయాలా? ఇన్ని రోజులు నేను ఇంత సంస్కారంగా బతుకుతున్నాను, నేను ఏం చేయాలి నా లైఫ్లో? నేను వెనక్కి తిరిగి చూస్తే నాకు గుండు సున్నా తప్ప ఏం మిలగలేదు అనుకుందో ఏంటో. నిద్ర మాత్రం మింగేసింది. నిద్ర మాత్రం మింగేస్తే వాటర్ పక్కింటి ఆమె షుగర్ కని వచ్చి చూస్తే, ఏంటి అమ్మాయి ఎంత పిలిచినా పలుకుతలేదు అమ్మాయి అమ్మాయి అని పిలిస్తే, దీంట్లో అమ్మాయి పేరు అది ఊరు చెప్పాను. అమ్మాయి పిలిస్తే ఆ ఇంటి పక్కన ఆవిడ చూసి, ఏంటి అమ్మాయి డోర్ తీస్తలేదని డోర్ తీసుంటే, డోర్ వెళ్ళి చూస్తే అమ్మాయి నిద్ర మాత్రం మింగేసి నురుగొచ్చేస్తూ ఉందంట. కోమాలోకి వెళ్ళిపోయిందంట తను. అయ్యో అయ్యో ఈ పిల్ల నిద్ర మాత్రం మింగేస్తుంది రండి రండి అని అందరు ఇరుగు పొరుగు వాళ్ళని పిలిస్తే ఎవ్వరు లేరు. అందరు పొలాలకి వెళ్ళిపోయే టైము, డ్యూటీలకి వెళ్ళిపోయే టైము, మధ్యాహ్నం 12, 1 గంట టైం అప్పుడు అలా సేలోకెళ్ళి వాళ్ళకి టీ అంటే పెడతారు కదా! అలాగని వచ్చిందంట ఆమె. అప్పుడు ఆ టీ పెట్టినాక వాళ్ళ ఇంట్లో షుగర్ అయిపోతే ఈ అమ్మాయి చూడకపోను, చచ్చిపోను. వెళ్ళింది. 10 మందిని ఆడవాళ్ళందరూ కలిపి పక్కి ఆటోని పిలిపించి హాస్పిటల్ తీసుకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ మందు అవన్నీ కక్కి ట్యాబ్లెట్స్ ఇచ్చి అవన్నీ చేస్తే 24 అవర్స్ దాటితే గాని ఆ అమ్మాయి చెప్పలేమంటూ 24 అవర్స్ దాటాక ఆ అమ్మాయి ప్రాణంతో బతికాక తల్లిదండ్రులు వచ్చి అత్తమామని భర్తను అడగబోయారు. భర్త నాకేం తెలియదు, నేను పొద్దున పొలానికి వెళ్ళినప్పుడు వ్యవసాయం చేసుకునేటప్పుడు నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, నాకు చల్లదనం పెట్టింది, నేను అన్నానికి రమ్మంటే నేను రాను అన్నాను, పిల్లలు స్కూల్కి పంపించాను, అన్నీ పంపించాను, ఇంట్లో పనులన్నీ చేసి నాకు ఏ గొడవ అవ్వలేదని ఎంత చెప్పినా కానీ వినకపోతే అత్తమామ నీ మీద కేసేస్తాం అవి ఇవన్నీ చేసి ఫోన్ అన్న చూస్తే ఈ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కోసం తెలిసింది. ఇంటికి వచ్చే వరకు ఏమనలేదు. 2-3 రోజుల తర్వాత భర్త అందరూ కుటుంబ సభ్యులు అందరూ కూర్చుని అడిగారంటే ఏమైంది ఏంటి నీకు, ఎందుకు సూసైడ్ చేసుకున్నావు, నువ్వు ఎందుకు నిద్ర మాత్రం, ఇద్దరు పిల్లల్ని ఏం చేద్దాం అనుకున్నావు, మీ అమ్మ నాన్నని ఏం చేద్దాం అనుకున్నావు, మీ అత్త మామని ఏం చేద్దాం అనుకున్నాను అని అడిగారు. అడిగితే ఆ అమ్మాయి వెళ్ళి చెప్పింది, ఇలాగా నేను 9th 8th class చదివేటప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయికి నాకు బ్రేకప్ అయిపోయింది, అయిపోయితే ఇప్పుడేమో అబ్బాయికి నేను కావాలంటే నన్ను రమ్మంటున్నాడు, ఇక్కడ వరకు వచ్చేసాడు, 10 రోజుల్లో రాకపోతే నిన్ను నీ భర్తను విడదీస్తానంటే, వెళ్ళినా చంపేస్తాడంటే వెళ్ళకపోయినా చంపే, అందుకే నా వల్ల మీరు నిందలు పడకూడదని నేను నిద్ర మాత్రం మింగేశాను అని చెప్పిందంట. చెప్తే భర్త నానంట, పిచ్చి మొహం దానా, ఈ మాట ఏదో నాకు ముందే చెప్పుంటే ఇంతవరకు రాపోను, నువ్వు నీ గతంలో ఏమైపోయిందో వదిలేసేయి, అప్పుడు తెలిసి తెలియని వయసులో నువ్వు ప్రేమించావేమో, ప్రేమిస్తే ప్రేమించావు, అది తెలిసి తెలియని వయసులో నువ్వేం తప్పు చేయలేదని నేను నమ్ముతున్నా. అట్లా ఇట్లా అని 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 చెప్పేసినాక నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు ముందు నాకు చెప్పవలసింది జరిగిపోయింది జరిగిపోయింది, నీ మీద నాకు నమ్మకం ఉందని హస్బెండ్ ఒప్పుకున్నాడు. ఇలాగ చాలా మంది లైఫ్లో జరగడం వల్ల అప్పుడు తెలిసి వాళ్ళు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పుల వల్ల చాలా మంది సూసైడ్ అనే అటెంప్ట్ చేస్తున్నారు. ముందు మీరు మీ ఇంట్లో మీ పేరెంట్స్కి కానీ, మీ అన్న తమ్ముళ్ళకి కానీ, మీ భర్తతోటి కానీ, మీకు సరే మా భర్త అర్థం చేసుకోలేరు అని అన్నప్పుడు మీ అన్న తమ్ముళ్ళకి చెప్పండి, మీ అన్న అర్థం చేసుకోలేడు అన్నప్పుడు మీ ఫ్రెండ్స్కి చెప్పండి. మన చిన్న ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మనకన్నా ఎవరో ఒకరు ఉంటారు, లేకపోతే మనకు మనమే ధైర్యం తెచ్చుకోవాలి. అంతేగాని ఒక్క నువ్వు తప్పు చేయని వల్ల నువ్వు చనిపోతే నీ జీవితకాలం నీ భర్త, నీ పిల్లలు, మెయిన్గా నీ పిల్లలు శోకం అనుభవించాల. ఎవ్వరు చూడరు, అక్క చెల్లి అన్న తమ్ముళ్ళు ఎవ్వరు చూడరు. నీ భర్త కూడా ఒక సంవత్సరం లేకపోతే 6 నెలలు ఉంటాడు, తర్వాత నీ భర్త పెళ్లి చేసుకుంటాడు.
తర్వాత సౌత్ తల్లి వస్తే మనం చూడని వల్ల ఇది గుర్తుపెట్టుకొని ఎవ్వరు సూసైడ్ వరకు వెళ్ళకండి. మీ లైఫ్లో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ దేవుని మీద భారం వేయండి. చావు మనం ఎత్తుకుంటూ రావాలి, చావును మనం ఎత్తుకుంటూ రావాలి. ఈ చిన్న జీవితంలో కష్టాలు సుఖాలు అనుభవిస్తేనే మన జీవితం అన్నది. ఇప్పుడు కష్టపడినన్ని రోజులు కష్టపడతాం, మనకి సుఖం వస్తుందేమో. ఎక్కువ ఆస్తున్నవని చూసి బాధపడకూడదు, తక్కువ ఆస్తున్నవని మన మధ్య తరగతి కుటుంబాలే నయమని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి ఎలాగనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 1 వీక్ నుంచి వీడియో పెట్టకపోవడానికి కారణం నాకు ఫీవర్ వచ్చింది, అందుకే పెట్టలేదు. ఓకేనా, బాయ్. సంతకంటే ప్రాబ్లం మనకు ఫస్ట్ ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో ఇది కూడా అలా సపోర్ట్ చేయండి. నా 1000 నెంబర్ సబ్స్క్రైబర్ నాకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ శాంతి.